పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం కాల్వచర్ల వద్ద 2021 ఫిబ్రవరి 17న జరిగిన న్యాయవాదులు గట్టు వామన్రావు, గట్టు నాగమణి దంపతుల హత్య కేసు దర్యాప్తు బాధ్యతలను సిబిఐ చేపట్టింది. ఈ కేసు దర్యాప్తునకు సిబిఐకి అప్పగించాలని కోరుతూ వామన్రావు తండ్రి గట్టు కిషన్ రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో దర్యాప్తు బాధ్యతలను సిబిఐకి అప్పగిస్తూ ఆగస్టు 12న సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వుల మేరకు సిబిఐ తాజాగా FIR నమోదు చేసింది. ఈ హత్య కేసులో కిషన్ రావు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా రామగిరి పోలీస్ స్టేషన్లో FIR నమోదైంది. అయితే ఈ కేసు దర్యాప్తునకు చేపట్టి తుది నివేదిక దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆగస్టు 12న సిబిఐని ఆదేశించింది. ఇది వరకు రామగిరి పోలీస్ స్టేషన్లో నమోదైన FIR ను అదే సెక్షన్ల కింద మంథని మండలం గుంజపడుగుకు చెందిన వెల్ది వసంతరావు, కుంట శ్రీనివాస్, అక్కపాక కుమార్లపై రీ రిజిస్టర్ చేసి విచారణ చేపడుతున్నామని సిబిఐ పేర్కొంది. ఈ కేసు దర్యాప్తు అధికారిక ఇన్స్పెక్టర్ విపిన్ గహలోత్ వ్యవహరించనున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి పాత నిందితులను మళ్లీ అరెస్ట్ చేయకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఈ కేసుకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
దీపికా, వామనరావు దంపతుల హత్య కేసులో FIR గతంలో నమోదు చేసిన FIR తో పాటు ఇప్పుడు దాంట్లో ఎవరెవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళను కూడా ఇప్పుడు సాక్షులుగా ఒకవైపు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాళ్ళను కూడా ఒకవైపు సిబిఐ అయితే ఎంక్వైరీ చేయనున్నారని చెప్పవచ్చు. ఒకవైపు పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం కాల్వచర్ల వద్ద 2021 ఫిబ్రవరి 17న జరిగిన న్యాయవాదులు గట్టు వామనరావు, గట్టు నాగమణి దంపతుల హత్యకు గల ఆ దర్యాప్తు అయితే సిబిఐకి అప్పచెప్పడం అంటే వాళ్ళ తండ్రి కిషన్ రావు ఒకవైపు మా కొడుకు సంబంధించిన కేసును సిబిఐకి అప్పచెప్తేనే మాకు న్యాయం జరుగుతుందనే కోణంలో అతను సుప్రీంకోర్టులో 12వ తారీఖు ఆగస్టు 12వ తారీఖు నాడు పిల్ వేయడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు కూడా ఆ రోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సిబిఐకి అప్పచెప్తూ దానికి సంబంధించిన దర్యాప్తు వివరణ ఇవ్వాలి, దర్యాప్తు క్షుణ్ణంగా చేయాలి. రేపు గతంలో కూడా మనం చూసుకున్న బీఆర్ఎస్ సంబంధించిన నేతలే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి సంబంధించిన వాళ్ళే దాంట్లో ఆ హత్యలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి కంపల్సరీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలనే కోణంలో కూడా సుప్రీంకోర్టు ఒకవైపు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి సిబిఐకి అప్పచెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఒకవైపు FIR ను అదే సెక్షన్ల కింద మంథని మండలం గుంజపడుగుకు చెందిన బెల్ది సంపత్రావు, కుంట శ్రీనివాస్ అక్కపాక కుమారులపై రీ రిజిస్ట్రేషన్ చేసి విచారణ చేపడుతున్నట్టుగా కూడా సిబిఐ పేర్కొంది. అయితే ఈ కేసును వేగవంతం చేసే దిశగా కూడా ముందరికి పోయే అవకాశం అయితే కనబడుతుంది చెప్పవచ్చు. ఎందుకంటే దీంట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళను కూడా బయటకు తీసుకొచ్చే విధంగా కూడా ఈ కేసు ప్రతిష్టాత్మకంగా తీసుకొని సిబిఐ అయితే విచారణ కొనసాగిస్తుందనే చెప్పవచ్చు. మంథని మండలానికి సంబంధించిన ఈ కేసులో మాత్రం ఇంతవరకే గతంలో ఉన్న పాత బీఆర్ఎస్ నాయకులు ఉన్నారనే వైపు వాళ్ళ తండ్రి కిషన్ రావు అయితే దాంట్లో స్పష్టంగా పొందుపరచడం జరిగింది. మరి అతన్ని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తారా, అతన్ని సిబిఐకి సంబంధించిన అధికారులు ఎంక్వైరీ చేస్తారా? మరి దీన్ని వీళ్ళని అక్కనపాత కుమార్ను వీళ్ళను ఎంక్వైరీ చేస్తున్న సమయంలో వీళ్ళు చెప్పిన ఆధారాలను బట్టి మరి అతన్ని కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ చేసి ఎంక్వైరీ చేస్తారనే కోణంలో మాత్రం మంథనికి సంబంధించి బీఆర్ఎస్ నాయకుల్లో గుండెల్లో గుబులు చుట్టుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పవచ్చు. ఎందుకంటే సిబిఐకి ఈ కేసును అప్పచెప్పారు కాబట్టి వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఏమేం జరిగింది, ఎక్కడ జరగడానికి గల కారణాలు ఏంటి, ఎందుకంటే దర్యాప్తు సంస్థకు అప్పచెప్పారు కాబట్టి కంపల్సరీ దానిపైన ఆ క్షుణ్ణమైన వివరణ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాన్ని deep to deep, deep to deep కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఏం జరిగిందనే కోణంలో కూడా దాన్ని దర్యాప్తు చేశారు కాబట్టి కంపల్సరీ దీంట్లో ఎవరెవరైతే అంటే వీళ్ళు ముగ్గురితో పాటు ఇంకా వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని కూడా బయటకు తీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్పష్టంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీ అయితే చేపడుతుంది కాబట్టి దాంట్లో కంపల్సరీ ఎవరెవరు ఇంకా ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని కూడా బయటకు లాగి ఈ కేసులో ఇన్వాల్వ్ చేసే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. సిబిఐ మాత్రం ఇప్పటివరకు ఇక్కడ ఈ ముగ్గురు పైన ఇప్పటివరకు ఆ విచారణ చేపడుతున్నట్టుగా తెలిసింది. అయితే విచారణ కొనసాగుతుంది. విచారణలో మరి ఇంకా ఏమైనా క్షుణ్ణమైన పాయింట్లు ఉన్నాయో, ఎవరెవరు ఇంకా పాతగా ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి సిబిఐ దీని విచారణ గ్రౌండ్ లెవెల్ చేసిన అనంతరమే ఒకవైపు సుప్రీంకోర్టుకు ఆ వివరాలు అందించే అవకాశం అయితే కనబడుతుంది చెప్పవచ్చు. ఈ రోజు నుంచి అయితే ఒకవైపు ఆ FIR చేసిన దాని ఆధారంగా మాత్రం ఆ ముగ్గురు పైన ఒకవైపు సిబిఐ అధికారులు అయితే విచారణ చేపడుతున్నారు. విచారణ చేపడుతున్న అనంతరం కూడా దీనికి సంబంధించి ఇంకా ఏముందన్న కోణంలో దాని వివరాలు సేకరించిన అనంతరం కూడా సుప్రీంకోర్టుకు వీళ్ళు ఆ వివరణ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది చెప్పవచ్చు.
Right, thank you Ravinder.